ఓం శ్రీ మాత్రే నమః. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి రోజు రాబోతుంది. వృషభ రాశి వారికి ఆగస్టు తొమ్మిది నాగ పంచమి తర్వాత జరగబోయేది ఇదే. అదృష్టవంతులు అవుతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం అయితే ఈ సమయం నుండి ప్రారంభం కాబోతుంది. ఆగస్టు తొమ్మిది వచ్చేటువంటి నాగ పంచమి ఏదైతే ఉందో ఈ పంచమి తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి యొక్క గ్రహాల సంచలనంలో కొన్ని అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మార్పుల వల్ల వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం ఉంటుంది. తీసుకునే నిర్ణయాలన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయి. అలానే వేసేటువంటి ప్రణాళికల పరంగా పనులు జరగటం కానీ, వ్యక్తిత్వాల్లో కానీ, ఆలోచన విధానంలో కానీ అనుకూలమైన మార్పులు రావడం, ఇవన్నీ కూడా మీరు కల్లారా చూస్తారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశివారు నెమ్మదిగా ఉన్నప్పటికీ కూడా చాలా చురుగ్గా ఉంటారు. ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. తనకి కావలసినటువంటి పనులు చేసిన వారికి మరింత ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తన కుటుంబ అభివృద్ధికి ముందుగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలానే స్నేహితులు కూడా జీవితంలో సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. డబ్బు సంపాదనపై ఎంతైతే దృష్టి పెడతారో అలానే జీవితంలో ఆనందానికి, సంతోషానికి కూడా అంతే సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబంతోని స్నేహితులతోని అధిక సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా వృషభ రాశి వారికి ఈ సమయం నుండి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు కూడా వెనుకబడినటువంటి వ్యాపారాలు కానీ లేదా నష్టాల్లో నడిచేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి బాటలో పయనిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో కూడా చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ యొక్క ఆలోచన విధానాన్ని చూసి మీ యొక్క ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంత తెలివిగా తీసుకుంటారు. రిస్క్తో సంబంధించిన నిర్ణయాలకి ఈ సమయంలో మీరు ముందుకు వెళ్ళవచ్చు. మీరు మరికొంత అధిక సమయాన్ని, సంకల్ప బలాన్ని జోడించినట్లయితే ఖచ్చితంగా రిస్క్తో కూడుకున్న నిర్ణయాల్లో మీరు అనుకున్న విధంగా విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కానీ లేదా పరిశ్రమకు సంబంధించి బ్రాంచ్ను ఓపెన్ చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ మాసంలో ఎంతో అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే పరిశ్రమల పరంగా ఒకేసారి అధిక మొత్తం కాకుండా మీకు అభివృద్ధి కనిపిస్తున్నట్లయితేనే ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారికి ఈ సమయం నుండి కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయి. గత కొంతకాలం నుండి విద్యార్థులు కుటుంబ సమస్యలు లేదా వ్యక్తిగత సమస్యల కారణంగా విద్యపై ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా మానసికంగా ఏదో తెలియని విషయం గురించి ఎక్కువగా బెంగ పెట్టుకొని బాధపడుతూ ఉండేవారు. ఈ సమయం నుండి కూడా విద్యార్థులు విద్యపై దృష్టి పెట్టాలనే ఆలోచన ఉంటుంది. తమ తల్లిదండ్రుల గురించి, తమ జీవిత అభివృద్ధి గురించి ఎక్కువగా కృషి చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే విద్యార్థులు కూడా ఎంతో తెలివిగా ఆలోచించి తమ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకి విద్య కంటే కూడా కళల్లో మంచి ప్రావీణ్యం ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థి దశ నుండి కూడా ఏదో ఒక ప్రత్యేకమైన కళను అభ్యసిస్తూ దానిలో ప్రావీణ్యాన్ని సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. అలానే స్త్రీలు ఫ్యాషన్ డిజైనింగ్ లేదా వ్యాపార రంగాల్లో ఖచ్చితంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఈ సమయం నుండి కూడా కుటుంబంలో ఆనందం అయితే ఉంటుంది. కుటుంబంలో సభ్యులందరూ కూడా మీ మాట వింటారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు గౌరవించడం జరుగుతుంది. ఎంతో కాలంగా విడిపోయినటువంటి కుటుంబ సభ్యులను కలవటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ముందు చెప్పుకున్న విధంగా వీరికి కుటుంబం పట్ల అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. కాబట్టి కుటుంబ పరంగా ఎంత ఆనందమైతే ఉంటుందో వీరికి అంత బలం ఉందనే భావన ఉంటుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే భార్యాభర్తల సంతానం లేక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ ప్రయత్నాలు మరింత వేగవంతం చేసినట్లయితే ఖచ్చితంగా తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే ఆర్థిక పరంగా స్థిరాస్తుల అమ్మకాలకు కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ మాసంలో సానుకూలంగానే ముందుకు సాగుతాయి. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రదేశంలో మాత్రం చిన్న చిన్న అవమానాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే పై స్థాయి అధికారులతో మాట పట్టింపులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో కొంచెం తగ్గి వ్యవహరించుకోవడం మంచిది. మీకు అనవసరమైన విషయాల్లో మాత్రం అస్సలు కలగజేసుకోవద్దు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయస్తులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఒకప్పుడు మిమ్మల్ని మోసం చేసి లేదా మిమ్మల్ని వాడుకున్న వారు ఎవరైతే ఉంటారో ఈ సమయంలో మీ సహాయం కొరకు మీ కాళ్ళ దగ్గరకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మిమ్మల్ని మోసం చేసిన వారే మీ దగ్గరికి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అవమానించిన ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠాన్ని చెప్పడం జరుగుతుంది. రాజకీయ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. అయితే వృషభ రాశి వారు ఎంతో కాలంగా సొంతింటి నిర్మాణానికి కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. నిరంతరం ఆ ప్రయత్నాలు ఏవో కారణాల వల్ల ఆటంకాలు పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో నూతన గృహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు వినబోతున్నారు. ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉండటం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వస్తాయి. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో శుభవార్తలు వింటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి విహారయాత్రలు, తీర్థయాత్రలకు వెళ్ళడం జరుగుతుంది. చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో సమయాన్ని గడుపుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.